ఫ్రెండ్స్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ సెంచరీతో అదరగొట్టాడు. మళ్ళీ అదే సెంచరీతో ఈసారి ఇరగదీశాడు. ఒక ఒకానొక సమయంలో భారత జట్టు కష్టాల్లో పడుతున్న సమయంలో ఇక శుభ్మన్ గిల్ ఆదుకున్నాడు. జట్టును విజయ తీరాలకు చేర్చాలి, భారీ స్కోర్ను అందించాలి అన్న నేపథ్యంలో ఇక రెండు వందల పదహారు బంతుల్లో ఏకంగా పద్నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో నూట పద్నాలుగు పరుగులు చేసి మొదటి రోజు ఆటను ముగించాడు. లేదంటే కనీసం రెండు వందల మార్కును కూడా దాటలేని పరిస్థితుల్లో టీమిండియా ఉంటే మూడు వందల మార్కును దాటించాడు శుభ్మన్ గిల్. అయితే టెస్ట్ కెప్టెన్గా తను ఇప్పుడే మొదటి అడుగులు వేస్తున్నాడు. ఈ బుడిబుడి అడుగులు వేసే నేపథ్యంలో మొదటి టెస్ట్ మ్యాచ్ ఓటమి పాలైంది. కానీ శుభ్మన్ గిల్ ఎక్కడా కూడా తన ఒక కాన్ఫిడెన్స్ని కానీ వాళ్ళ జట్టు ఒక అద్భుతమైన తీ స్కిల్ని కానీ ఎక్కడ వదిలిపెట్టకుండా ముందుకు నడిపిస్తూ వచ్చాడు. అంతేకాకుండా ఇక ఈ ఈ రెండవ టెస్ట్ మ్యాచ్లో నా సెంచరీ మాత్రమే కాదని ఖచ్చితంగా మరొక సెంచరీ చూస్తారంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక శుభ్మన్ గిల్ సెంచరీ కొట్టిన తర్వాత మొత్తం మైదానం అంతా హోరెత్తిపోయింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన అభిమానులు కూడా లేచి ఇక శుభ్మన్ గిల్కు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. చాలా మంది ఇంగ్లాండ్ సంబంధించిన ఆటగాళ్ళు శుభ్మన్ గిల్కి చాలా అద్భుతంగా వాళ్ళ ఒక మద్దతుని తెలిపారు. దాంతో శుభ్మన్ గిల్ కూడా తన దగ్గర తన దగ్గరున్న హెల్మెట్ని తీసి ఇక టేకే బో అన్నట్టుగానే ఒక ఇది ఇచ్చాడనమాట. ఇదంతా చూసిన ఇండియన్ టీం చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.